హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను అలసందలతోటి గుగ్గిళ్ళని అలాగే ఇంకా అలసంద చారును అయితే ప్రిపేర్ చేస్తున్నాము. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం అయితే నేను 2 గ్లాసుల అలసందలను అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని వాటర్ వేసుకొని 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసి ఒక 4 గంటల సేపు అయితే ఈ అలసంద పప్పును నానబెట్టాను. ఇలాగా 4 గంటల సేపు నానిన తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఇలా కుక్కర్లోకి ఈ అలసంద పప్పును వేసుకొని ఇంకా దీనిలోకి 4 గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనము ఈ అలసంద పప్పుని ఉడికించుకోవాలి. ఇంకా దీనిలోకి కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకునేసి ఈ అలసంద పప్పునైతే ఉడికించాము. ప్రెజర్ అంతా పోయాక ఈ కుక్కర్ మూత తీసి చూస్తే మన అలసంద పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె పైన వడగిన్నె పెట్టుకొని ఈ వాటర్ని అయితే వడేసుకుందాము. ఇంకా ఇక్కడ నేను అలసంద చారు కోసం అయితే మిక్సీ జార్లోకి 2 గుప్పెళ్ళ అలసంద పప్పును వేసుకొని అలాగే కొద్దిగా అలసంద వాటర్ని కూడా వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని ముందుగా ఉన్న అలసంద వాటర్లోకి వేసుకున్నాము. ఇప్పుడు పలుచగా లేకుండా కొంచెం చిక్కగా అయితే అయ్యింది కదా. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని, పసుపుని, కారంని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని గుగ్గులు ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని పోపు గింజలను అయితే యాడ్ చేశాను. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలోకి పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని యాడ్ చేసుకునేసి ఇంకా దీనిలోకి ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలోకి కొద్దిగా 2-3 దంచుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఫైనల్లో కొద్దిగా కరివేపాకుని, కొత్తిమీరని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి అలసంద పప్పును అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్లో అయితే దీనిలోకి ఉప్పునైతే యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా అలసంద గుగ్గుళ్ళు అయితే రెడీ అయిపోయాయి. వీటిని బొబ్బర్లు అని కూడా అంటారు కదా. ఇంకా తర్వాత ఈ గుగ్గులను అయితే వేరే గిన్నెలోకి అయితే తీసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని ఇంకా 2-3 దంచుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకునేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలోకి ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని యాడ్ చేసుకునేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. ఇంకా కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకున్నాక దీనిలోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ అలసంద చారును అయితే యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఏమన్నా రుచి సరిపోకపోతే చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇలాగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బాగా ఒక 3-4 నిమిషాలు అయితే మరిగించుకుందాము. ఇలాగా తెరలు పడేంత వరకు అయితే ఇలా 3-4 నిమిషాలు అయితే మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన అలసంద చారు అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Bye.